హాయ్ అండి, welcome to Madhu lahari Creations in telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న వీడియో వచ్చేసి శంఖాలండి. ఇవి అందరికీ తెలిసినవే, కానీ వీటిలో ఒక స్పెషల్ ఉంది, చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇది ఎంతమంది వరకు ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ నాకు రీసెంట్గానే తెలిసిందండి. ఇవి చెవి దగ్గర పెట్టుకుంటే అలలాంటి sounds వస్తాయని. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. అన్నయ్యకి ఎక్వేరియం అంటే ఫిషెస్ పెంచడం అంటే చాలా ఇష్టం, కానీ ప్రజెంట్ లేవు. కానీ ఆ ఎక్వేరియంలో ఇవన్నీ పెట్టేవాడండి. మీకు కనుక ఫుల్ వీడియో చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ నేమ్ కింద ఉంది, చూడండి. తప్పకుండా నచ్చి ఉండుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.